హాయ్ అండి అందరికీ, welcome back to my channel. మేమైతే బయట షాపింగ్ కోసం అని వెళ్తున్నాము. పాపకి సాక్స్ కావాలి, అది తీసుకురావడానికి వెళ్తున్నాము. ఈవినింగ్ టైంలో అయితే కొంచెం మాకు ఫ్రీగా ఉంటుంది కాబట్టి ఈవినింగే వెళ్ళగలుగుతాము బయట. కాకపోతే ట్రాఫిక్ ఎక్కువ ఉంది. ఇప్పుడు ఇక్కడ కూడా ట్రాఫిక్ సిగ్నల్స్ అంతా మెయింటైన్ చేస్తున్నారు. మేము ఆల్రెడీ సాక్స్ తీసుకునేసి అలాగే రిలయన్స్ మార్ట్కి వచ్చాం, కొంచెం గ్రాసరీ ఐటమ్స్ షాపింగ్ చేసుకుందామని. కాకపోతే మా పిల్లలు రిలయన్స్కి వచ్చారంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు. ఎందువలన వాళ్ళకైతే ఒక ట్రాలీ ఉండాలి, మాకు కొన్న వేసుకోవడానికి ఇంకో ట్రాలీ కావాలి. ఇదిగో చూడండి, మా పాప ఆల్రెడీ ఎక్కేసినారు ఇద్దరు, వాళ్ళ డాడీ అయితే తీసుకెళ్తున్నారు. ఇలానే మేము నేను కావాల్సినవన్నీ కొనుక్కుంటాను, మా వారు మా పిల్లల్ని అయితే తీసుకెళ్తారు. పర్ఫ్యూమ్స్ చూసాను, ఏదో ఆఫర్లో ఉండిందనేసి కొన్ని ఐటమ్స్ కోసం అయితే సెర్చ్ చేస్తాం. యష్కాకి మెయిన్లీ వాటర్ బాటిల్ కావాలన్నారు, సిప్పర్ టైపు. ఉన్నది ఆల్రెడీ పగిలిపోయింది, అందువల్ల కొత్తది ఒకటి కొను కొనేస్తామనేసి వచ్చాము. మెయిన్ రీజన్ అయితే అదే. ఇంకా యషుకి ఏది నచ్చితే అది తీసుకుందామనేసి కంఫర్ట్ చూడాలి కదా. పెద్ద పెద్ద సైజెస్ అంతా ఉంది, కానీ మాకు వన్ లీటర్ది అయితే సరిపోతుంది. బ్యాగు మోసేకి కూడా కష్టంగా ఉంటుంది కదా, అందువల్ల చూస్తున్నాము సిప్పర్ టైప్ ఉందనేసి. ఒకటి ఇదైతే బాగా నచ్చింది, కాకపోతే కాస్ట్ హెవీగా ఉంది, సిక్స్ హండ్రెడ్ అనేసి ఏదో వేశారు. మళ్ళీ నాకైతే ఇది నచ్చింది, టూ నైంటీ నైన్ పడింది రిలయన్స్లో అయితే. యష్కా హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తుంది, ఇంకా చూస్తూ ఉంది ఏదైనా కావాలి కావాలి నాకు ఇది కావాలి అని. ఒక స్టూల్ అవసరం ఉంటే అది ఎత్తుకున్నాం, వన్ సెవెంటీ నైన్ పడింది. ఇంకా ఇష్క ఇలా చూస్తుంది, ఇవన్నీ కొత్తగా ఉంది కదమ్మా బాగుంది అనేసి చెప్తా ఉంది. లిఫ్ట్ అంటే మహా సంతోషం వీళ్ళకైతే. మా వాడైతే ఎక్స్ప్రెషన్స్ ఎప్పుడు స్మైలీ స్మైలీగానే ఉంటాడు. ఈ వీడియో అయితే ఇంతే, నచ్చితే లైక్ చేయండి.